Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, నిన్న ఈవినింగ్ మేము అదే మా అమ్మల ఊరి దగ్గర ఇల్లు బెడ్రూమ్స్ కట్టేస్తున్నారు కదా, అక్కడికి బండలు వేయడానికి అనేసి ఇవి గ్రానైట్ బండలు కానీ లేదంటే టైల్స్ కానీ చూద్దామనేసి వచ్చాము. ఇదిగోండి, ఇక్కడైతే గ్రానైట్ బండలు చూస్తున్నాము. చూసినాము కానీ మరీ ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. అయినా ఇంకా అది పల్లెటూరు కదా, అంత కాస్ట్లీ ఎందుకు, ఓవరాల్గా ఇల్లు మొత్తం కాదు కదా, ఓన్లీ బెడ్రూమ్స్ ఒక సిట్టింగ్ హాలే కదా అనేసి ఇవి పార్కింగ్ టైల్స్ తర్వాత టైల్స్ చూద్దామనేసి వచ్చినాము. ఇదిగోండి, టైల్స్ అయితే ఇలా ఉన్నాయి. రకరకాల మోడల్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవి తీసుకోవాలనో నాకైతే అస్సలు అర్థం కాలేదు. చూడండి, ఇవి చాలా స్మూత్గా ఉండేటివి ఉన్నాయి. తర్వాత గ్లాస్ టైప్ మోడల్ ఉన్నాయి, వుడెన్ టైప్ మోడల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది వుడెన్ టైప్ మోడలు. తర్వాత ఇవి ఉన్నాయి. కొన్ని చాలా స్మూత్గా ఉన్నాయండి, కాలు పెడితే జారేటట్టు ఉన్నాయి. కొన్ని ఏమో నేను రఫ్గా కొంచెం మా అమ్మ వాళ్ళు ఉంటారు కదా, రఫ్గా ఉండేటట్లు కావాలనేసి చూస్తున్నాను. ఎందుకంటే మనము ఫస్ట్ వాళ్ళకు ఎక్కువ జాగ్రత్తగా ఉండేటట్టు చూడాలి కదా. ఇదిగోండి, ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఇది ఫస్ట్ ఇదే తీసుకుందాం అనుకున్నాను, కానీ మా అమ్మలకు చాలా స్మూత్గా ఉందండి ఇది, అసలు తడిబన్నా కనిపించదు. అందుకోసం అనేసి ఇవి వద్దనుకున్నాము. ఇంకా వీటికెళ్ళి చూడలేదండి, వీటిని పూర్తిగా ఎలిమినేట్ చేసినాము, స్మూత్గా ఉండేవి వద్దు అనేసి. ఎందుకంటే ఇంకా వాళ్ళు స్పీడ్ స్పీడ్గా తిరుగుతుంటారు, తర్వాత కొంచెం రఫ్గా ఉండాలి అనేసి చూస్తున్నాను. ఇదిగో చూడండి, నాకైతే ఇక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం ఏం అర్థం కాలేదండి ఏవి తీసుకోవాలనేది. చాలాసేపు చూసినాను, ఒక 2 గంటలు పట్టిందండి ఇవన్నీ చూడడానికి. ఈ షాప్లో చూసినాము, మళ్ళీ ఇంకొక షాప్కి వెళ్ళాము, అక్కడ కూడా చూసినాము. ఫైనల్గా అయితే అనక మంచి కలర్స్ సెలెక్ట్ చేశాను, మరీ స్మూత్గా లేకుండా అలా ఉండేటివి. ఇదిగోండి, ఇక్కడంతా చూసేసి ఇక్కడ చాలా మోడల్స్ చూపించినారు, బాగున్నాయండి మోడల్స్ మాత్రం చాలా బాగున్నాయి. అస్సలు చూస్తుంటే ఏవి తీసుకోవాలన్నా ఏవి అన్నీ నచ్చుతున్నాయి నాకు, కానీ అన్నీ చాలా గ్లాస్ టైప్ మాదిరి చాలా స్మూత్గా ఉన్నాయి. ఇంకా కొంచెం నేనైతే రఫ్గా ఉండేటివి తీసుకోవాలనేసి చూస్తున్నాను. అంటే కాళ్ళు పెట్టినా తడివన్నా జారకుండా ఉండేటివి చూడాలి అనేసి చూస్తున్నాను. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఒక పెద్దది ఉందండి గోడ మాదిరి, దాని నిండా మోడల్స్ ఉన్నాయి. టైల్స్ అయితే నాకైతే ఇన్ని మోడల్స్ ఉన్నాయని కూడా తెలియదు అసలు. అక్కడికి వెళ్ళి చూస్తుంటే నాకే ఇన్ని మోడల్స్ ఉంటాయా అనిపించింది. డిజైన్ కావాలంటే డిజైన్ మోడల్స్ ఉన్నాయి, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఉన్నాయి, వుడ్ టైప్ కావాలంటే అలా ఉన్నాయి, అలా రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇదైతే చాలా స్మూత్గా ఉందండి బండలు, అసలు కాలు పెడితే జారేటట్లు ఉన్నాయి, అంత స్మూత్గా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ గ్లాస్ టైప్ చూడండి.
ఇవన్నీ గ్లాస్ టైపే. ఇది చూడండి బ్లాక్ది ఎంత బాగుందో, ఫ్రిడ్జ్ టైప్ ఉంది కదా, మనకు ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా గ్లాస్ టైప్ అలా ఉంది. ఇది కూడా చాలా బాగుంది, కానీ చాలా స్మూత్గా ఉంది. కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకోసం అనేసి అదేం చూడలేదు ఇంకా. మరీ ఎక్కువ కాస్ట్ వద్దు, మరీ మీడియంలో పోదాము అనేసి ఎక్కువ కాస్ట్లీగా ఉండేటివన్నీ ఏం చూడలేదు. ఇదిగోండి ఇంకా ఇక్కడ ఉండేటివైతే మరీ ఎక్కువ కాస్ట్ కాదు కానీ రీజనబుల్గా ఉన్నాయి. కానీ నాకైతే ఇవి స్మూత్గా ఉన్నాయని ఇవి కూడా చూడలేదు. చూడండి ఎంత బాగున్నాయి కదా మామూలుగా వేసుకోవడానికైతే అన్నీ నచ్చినాయి ఇక్కడైతే. నాకైతే వైట్ అయితే వైట్ దాని మీద బ్లాక్ డిజైన్స్ అలా వచ్చినట్టు సూపర్గా ఉన్నాయి. అస్సలు నాకైతే వాటిని చూస్తుంటే తీసుకోవాలనేటట్టు ఉన్నాయి, అంత బాగున్నాయి మోడల్స్ అయితే. ఇంకా ఇవేమో పార్కింగ్ టైల్స్ అండి. పార్కింగ్ టైల్స్ కూడా చూసినాను, పార్కింగ్ టైల్స్ కూడా కావాలనేసి. ఇంకా పార్కింగ్ టైల్స్ తర్వాత ఇవి బాత్రూంలో టైల్స్, బాత్రూంలో మొత్తం టైల్స్, కింద ఫ్లోరింగ్ టైల్స్ బాత్రూంలో అన్నీ కావాలనేసి అన్నీ ఒకటేసారి తీసుకుందామని వెళ్ళాము. ఇంకా ఇదిగోండి ఇలా చాలా స్మూత్గా ఉన్నాయి. ఇంకా వేరే షాప్ కూడా ఒకసారి వెళ్ళేసి చూద్దాం అక్కడ ఏ మోడల్స్ ఉన్నాయో అనేసి అనుకుంటున్నాము. ఇంకా ఇప్పుడైతే వేరే షాప్కు వెళ్దాము. ఇదైతే బాగుంది, ఇవి కూడా చూసినాము, మాట్లాడినాము.
మామూలుగా ఇప్పుడు ఎంత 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 అమ్ముతున్నారు అడుగు ఇది?
ఒక మోడలు మాట్లాడేసి ఇంకొక చోట చూసేద్దామని ఇప్పుడు వచ్చినాము.
నాటి నాటి.
ఇదేమో పద్మావతి నగర్లో అండి, పద్మావతి నగర్కి వచ్చినాము.
ఇది 4x2నా? ఇది రేట్ ఎక్కువ.
ఇది దీంట్లో ఇంకా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, కానీ సూపర్గా ఉన్నాయండి మోడల్స్. అక్కడ చూసేదానికంటే ఇక్కడ డిస్ప్లే పైన ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం బాగా అర్థమవుతుంది. అంటే అక్కడ అన్నీ ఒక పెట్టేసినారు కదా, ఇక్కడ డిస్ప్లే ఉంది కాబట్టి ఇవి ఏవి తీసుకోవాలనేది మనకు బాగా అర్థమైపోతుంది. ఇవన్నీ పార్కింగ్ టైల్స్ అండి ఇక్కడ ఉండేటివన్నీ. ఇదిగోండి ఇవైతే మాత్రం మన బెడ్రూమ్లో వేసుకోవడానికి టైల్స్. చూడండి కలర్స్ చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు అయితే థిక్ కలర్స్ అన్నీ ఎక్కువ రేటు అంట అండి, లైట్ కలర్సే కొద్దిగా తక్కువగా ఉన్నాయి. అంటే దానికి దీనికి అడుగు మీద ఒక 4-5 రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఇదిగోండి ఇలా లైట్ కలర్స్ ఫైనల్గా అయితే నేను ఇది సెలెక్ట్ చేసుకున్నానండి. చాలా బాగుంది చూడ్డానికి అయితే సూపర్గా ఉండింది. నాకైతే లైట్ కలర్స్ ఇష్టము, అందుకోసమని అది సెలెక్ట్ చేసుకున్నాను. అది దాని కింద ఉండేదైతే సెలెక్ట్ చేశానండి. ఇంకా అబ్బాయి అయితే ఇది లైట్ కలర్ కదా చాలా బాగుంటుంది అని చెప్తున్నాడు. అంటే కొంతమంది ఎక్కువ థిక్ కలర్స్ ఇష్టపడతారు, కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారు కదా. లైట్ కలర్సే బాగుంటుందిలేండి సార్ అని చెప్తున్నాడు. నేనైతే ఫైనల్గా ఇది సెలెక్ట్ చేశాను. ఇంకా ఇదిగోండి, ఇవి కూడా, ఇవి థిక్ కలర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా బాగున్నాయి. ఇవి కూడా చాలా బాగా నచ్చినాయి నాకు. కానీ ఇంకా అంత కాస్ట్ వద్దు అనేసి ఇవి తీసుకున్నాను. ఇవన్నీ పార్కింగ్ టైల్స్ అండి. ఇవి కూడా తీసుకున్నాను. పార్కింగ్ టైల్స్ కూడా తీసుకున్నాను. పార్కింగ్ టైల్స్, తర్వాత బాత్రూంలో టైల్స్, తర్వాత 2 బెడ్రూమ్లలోకి టైల్స్, ఇంకా మొత్తం అన్నీ తీసుకున్నామండి. మొత్తం ఏమేం కావాలనో మొత్తం కావాల్సిన అన్నీ తీసుకున్నాము ఇక్కడే ఈ షాప్లోని. మొత్తానికైతే ఫైనల్గా ఇది సెలెక్ట్ చేశాను. ఇది ఒక రూమ్కి ఇది, ఒక రూమ్కి ఇది, బాత్రూమ్కు ఇవి సెలెక్ట్ చేసినానండి. బాత్రూమ్కి ఇది. చూస్తున్నారు కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.